నమస్తే friends, welcome to A P News Hunt. Guntur జిల్లా perecharla నుంచి పల్నాడు జిల్లా kondamodu వరకు యాభై కిలోమీటర్ల దూరం ఉంది. గుంటూరు నుంచి పల్నాడు, హైదరాబాద్ వైపు వెళ్లే వరకు ఇది ప్రధాన మార్గం. ఈ మార్గంలో perecharla నుంచి sattenapalli వరకు రహదారి కొంచెం బాగానే ఉన్నా sattenapalli నుంచి kondamodu వరకు ఉన్న ఇరవై ఏడు కిలోమీటర్లు మాత్రం అత్యంత అధ్వానంగా ఉంది. ఎదురుగా నాలుగు చక్రాల వాహనం వచ్చిందంటే దానికి వ్యతిరేకంగా వస్తున్న మరో వాహనం పక్కకు దిగి ఎదుటి వాహనానికి దారి ఇవ్వాల్సిన పరిస్థితి. ఏదైనా భారీ వాహనం వస్తే మాత్రం ఇక అంతే సంగతి. ఫలితంగా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరికొంతమంది క్షతగాత్రులుగా మారుతున్నారు. అదే సమయంలో ప్రయాణానికి అదనపు సమయం పడుతుంది. రాష్ట్ర విభజన తర్వాత అమరావతిని రాష్ట్ర రాజధానిగా ఎంపిక చేయడంతో మరోసారి ఈ మార్గం విస్తరణ అంశం తెరపైకి వచ్చింది. అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం రహదారిని నాలుగు వరుసలుగా విస్తరించాలని నిర్ణయించింది. కేంద్రం జాతీయ రహదారి వన్ సిక్స్టీ సెవెన్ ఏజీగా గుర్తించి విస్తరణకు ఆమోదం తెలిపింది. కేంద్ర మంత్రి nitin gadkari బుధవారం తిరుపతిలో జాతీయ రహదారుల నిర్మాణంపై ఉన్నతాధికారులతో సమీక్ష జరిపారు. ఇందులో గుంటూరు, పల్నాడు జిల్లాలను అనుసంధానం చేసే perecharla kondamodu జాతీయ రహదారి గురించి కూడా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ జాతీయ రహదారి నిర్మాణానికి జాతీయ రహదారుల శాఖ అధికారులు అంగీకరించారు. ఈ రహదారి నిర్మాణం పూర్తయితే హైదరాబాద్, అమరావతి రాకపోకలకు మరింత అనుకూలంగా ఉంటుంది. దేశవ్యాప్తంగా రెండు లక్షల కోట్లతో జాతీయ రహదారుల విస్తరణ పనులతో పాటు perecharla kondamodu రహదారి పనులకు శ్రీకారం చుట్టింది. నాలుగు వరుసలుగా విస్తరణకు ఒక వెయ్యి ముప్పై రెండు కోట్లతో టెండర్లు పిలిచి గుత్తేదారు ఎంపికై ఎల్ఓఏ ఇచ్చే దశకు పనులు చేరుకున్నాయి. నవ్యాంధ్రకు రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు రాష్ట్రంలో తొమ్మిది నెలలుగా నిలిచిపోయిన కీలకమైన ఎనిమిది జాతీయ రహదారుల విస్తరణ ఆవశ్యకతను కేంద్ర మంత్రి nitin gadkari దృష్టికి తీసుకెళ్లారు. ఆయన సానుకూలంగా స్పందించడంతో ఆగిపోయిన perecharla kondamodu రహదారి విస్తరణ పనులు తిరిగి ప్రారంభం కానున్నాయి. అయితే మార్గాన్ని నాలుగు వరుసలుగా విస్తరించడానికి గుంటూరు, sattenapalli ఆర్డీఓల పరిధిలో రెండు వందల ముప్పై నాలుగు హెక్టార్ల భూమి సేకరించాలి. సర్వే పూర్తి చేసి ప్రభుత్వ, ప్రైవేటు, అసైన్డ్ పోరంబోకు భూములను విభాగాలుగా విభజించి నివేదిక సిద్ధం చేశారు. రహదారి విస్తరణకు ఏ రైతు నుంచి ఎంత భూమి సేకరిస్తారు, ఎంత పరిహారం లభిస్తుందన్న వివరాలు సిద్ధమయ్యాయి. భూసేకరణకు సంబంధించిన ప్రక్రియ మొత్తం పూర్తి చేసి కేంద్రానికి రాష్ట్రం నివేదిక అందించింది. కేంద్రం భూసేకరణకు నిధులు విడుదల చేసిన వెంటనే రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేసి గుత్తేదారులకు భూమి అప్పగిస్తారు. నాలుగు వరుసల విస్తరణలో ఒక్కొక్క వైపు eight point seven five metres వెడల్పు రహదారి, divider one point five metres, రెండు వైపుల మార్జిన్లు కలిపి twenty two point five metres వెడల్పుతో నిర్మిస్తారు. మేడికొండూరులో నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల బైపాస్, sattenapalli లో పదకొండు కిలోమీటర్ల బైపాస్ నిర్మించాల్సి ఉంది. మరోవైపు సిఆర్డీఏ నిర్మించే ఔటర్ రింగ్ రోడ్కి కూడా sattenapalli వద్ద ఈ మార్గం అనుసంధానం కానుంది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల రాజధానులకు రాకపోకలు సాగించే వారికి ఈ రహదారి కీలకం కానుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలానే మరింత విలువైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలానే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.